బస్సు బోల్తా, ఆరుగురికి గాయాలు. నెల్లూరు జిల్లాలోని పెళ్లకూరు మండలం సమీపంలోని హైవేపై ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. Morning Star private travels bus ప్రమాదవశాత్తు బోల్తా పడింది. ఈ ఘటనలో ఆరుగురు గాయపడ్డారు. క్షతగాత్రులను వెంటనే ఆసుపత్రికి తరలించారు. బస్సులో ఇరవై ఒక్క మంది ప్రయాణికులు ఉన్నారు.
ఆల్రెడీ సీల్ రమ్మని వస్తే కదా పెట్టి చేస్తా ఉన్నాము, మళ్ళీ అంబులెన్స్ పంపించాము. ఇటు పోతా.
బస్సు మొత్తం లగేజ్ అయిపోయింది. జనం ప్యాసింజర్ లగేజే ఉంది.
ఇదే చాలా దూరం బస్సు.
మాకు విజయవాడలో బస్సు మార్చారండి. మేము బస్సు ఎక్కేటప్పుడు అడిగాం, బస్సు నెంబర్ ఇది కాదు కదా అని అంటే విజయవాడలో మారుతుందని చెప్పారు.
అవును.
మార్చారు. సేమ్ మార్నింగ్ ట్రావెల్సే బస్సు మార్చారండి విజయవాడలో.
విజయవాడలో బస్సు మార్చారు.
ఆ, విజయవాడలో బస్సు మార్చారు.
ఆహా.